హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఆంధ్రప్రదేశ్కి వాతావరణ శాఖ అయితే కనుక హెచ్చరిక జారీ చేసింది. సో దానికి సంబంధించిన వివరాలు తెలుసుకుందాము. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వివరాల్లోకి వెళ్ళిపోయినట్టయితే తెలుగు రాష్ట్రాల్లో ప్రస్తుతం వాతావరణంలో అనూహ్యమైన మార్పులు అయితే చోటు చేసుకుంటున్నాయి. జూలై సగం పూర్తయిపోయినా కూడా రికార్డు స్థాయి ఉష్ణోగ్రతలతో ప్రజలందరూ కూడా ఉక్కిరిబిక్కిరవుతున్నారు. ఇటువంటి సమయంలో వాతావరణ శాఖ చల్లని కబురు చెప్పింది. అదే సమయంలో హెచ్చరిక కూడా జారీ చేస్తుంది. ఏంటి వివరాలు చూసినట్లయితే రానున్న నాలుగు రోజుల పాటు ఏపీ అటు తెలంగాణలో సైతం భారీ వర్షాలు అయితే కురవనున్నాయని చెప్తున్నారు. ఇప్పటికే ఆంధ్రప్రదేశ్లోని కోస్తా జిల్లాలతో పాటుగా తెలంగాణలో కూడా పలు ప్రాంతాల్లో వర్షాలు కురుస్తున్నాయి. కాగా బంగాళాఖాతంలో ఏర్పడినటువంటి తీవ్ర అల్పపీడనం వాయుగుండంగా మారే అవకాశం ఉందని, ఈ ప్రభావంతో ఇప్పుడు రానున్న నాలుగు నుంచి ఐదు రోజుల పాటు భారీ వర్షాలు కురుస్తాయని వాతావరణ శాఖ అధికారులు చెప్తున్నారు. తెలుగు రాష్ట్రాల్లో తీవ్ర వేడి నుంచి అయితే కాస్త ఉపశమనం దొరుకుతుంది. రెండు రాష్ట్రాల్లో కూడా వర్షాలు కురుస్తున్నాయి. ఇవి ఈ రోజు నుంచి కూడా రానున్న ఐదు రోజుల పాటు మోస్తరు నుంచి పలు ప్రాంతాలు కూడా మోస్తరు నుంచి భారీ వర్షాలు కురుస్తాయని వాతావరణ శాఖ వెల్లడించింది. తీవ్ర అల్పపీడనం వాయుగుండంగా బలపడి ఉత్తరప్రదేశ్లో కొనసాగుతోంది. దీని నుంచి విస్తరించిన ఋతుపవన ద్రోణి తూర్పు బంగాళాఖాతంలో ఈశాన్య ప్రాంతం వరకు ఉందంటున్నారు. ఇంకా ఉత్తర తమిళనాడు మీదుగా తూర్పు పడమరగా కూడా మరో ద్రోణి విస్తరించింది. వీటికి తోడు ఎండ తీవ్రత తోడు కావడంతో వాతావరణం అనిశ్చితి నెలకొని గురువారంలో అంటే నిన్నటి రోజున అయితే కనుక ఎక్కువగా రాయలసీమ అటువంటి ప్రాంతాల్లో ఎక్కువగా వర్షాలు కురిశాయి. ఇంకా ఈ రోజు నుంచి చూసినట్లయితే కనుక అల్లూరి సీతారామరాజు జిల్లా, అంబేద్కర్ కోనసీమ, కృష్ణా, గుంటూరు, బాపట్ల, పల్నాడు ఈ జిల్లాలన్నింటిలో కూడా భారీ వర్షాలు కురుస్తాయని వాతావరణ శాఖ అధికారులు చెప్తుంది. ముఖ్యంగా పలు ప్రాంతాల్లో పిడుగులు కూడా పడే అవకాశం ఉన్నట్లుగా చెప్తున్నారు. సో ప్రజలందరూ అత్యంత అప్రమత్తంగా ఉండాలని అయితే చెప్తున్నారు. ఇక అదే సమయంలో చూసినట్టయితే పిడుగులు పడే ప్రాంతాలు ఎక్కువగా ఎక్కడని గమనించినట్లయితే కోస్తా రాయలసీమల్లో ఎక్కువ చోట్ల వర్షాలతో పాటు ఎక్కువ చోట్ల భారీ వర్షాలు కురిస్తే ముఖ్యంగా అక్కడ ఆ ప్రాంతాల్లో పిడుగులు పడే అవకాశం ఉందని చెప్తున్నారు వాతావరణ శాఖ అధికారులు. సో ప్రజలందరూ కూడా అత్యంత అప్రమత్తంగా ఉండాలి. ఆరు బయట పనిచేసే ఎవరైతే శ్రామికులు ఉంటారో, వ్యవసాయ శ్రామికులు కానీ ఎవరైనా ఉన్నట్లయితే వాళ్ళైతే కనుక జాగ్రత్తలు తీసుకోండి. వర్షం పడేటప్పుడు ఎదురుగాలు ఉన్నప్పుడు కూడా మీరు ఆరు బయట అయితే పని చేయొద్దని అయితే చెప్తూ ఉన్నారు.